దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుని నామంలో వాక్యం చేత పట్టబడి ఈ 24వ సంవత్సరము డిసెంబర్ మాసంలో 16 మంది బాప్తిసం తీసుకుని పరలోకపు జీవగ్రంథంలో పేర్లు లిఖించుకోవటానికి ప్రభు ఎంతగానో కృప చూపాడు. బాప్తిసం అనేది క్రైస్తవుడికి చాలా ప్రాముఖ్యమైనది. నీ మనస్సు మారాలి, నీవు రక్షణ పొందాలి. బాప్తిసం అనగా అర్థము పాతి పెట్టబడటం, అనగా పాత జీవితము పాతి పెట్టబడి క్రీస్తులో నూతనత్వాన్ని కలిగి ఈ భూమి మీద పరలోకవాసులుగా బ్రతకటమే బాప్తిసానికి ముఖ్య అర్థం. అందుకనే ఆ క్రమాన్ని కొనసాగించాలని శరీరధారిగా ఉన్న ప్రభువు 30 సంవత్సరాల ప్రాయంలో యోహాను చేత యొర్దాను నదిలో బాప్తిసం పొందాడు. వాక్యం చదువుతూ పిలుపు చేత వాక్యాన్ని అంగీకరించిన నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇవ్వటానికి ఆటంకం ఏంటని అడిగి నీటిలో దిగి బాప్తిసం పొందాడు. ఆ క్రమంలోనే ఈ 16 మంది కూడా వాక్యం చేత పట్టబడి పారే నీరులో, కాలువలో దేవుని చేత రక్షింపబడిన వ్యక్తులుగా సేవకుల ద్వారా బాప్తిసాన్ని పొందారు. వీరిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. పరలోకంలో సంతోషం కలిగింది. వీక్షిస్తున్న మీ అందరి జీవితంలో ఇంకా రక్షణ, మారు మనసు అనేది లేకపోతే గనక నీళ్లు సిద్ధముగా ఉన్నాయి, సేవకుడు సిద్ధముగా ఉన్నాడు, రక్షణ నీకు సమీపంగా ఉంది. నీ కనబడుతున్న వాక్యాన్ని నువ్వు అంగీకరిస్తే పరలోకంలో నీ స్థలంలో నువ్వు చేరుకోవాలని, పరలోకంలో ఉండాలన్న ఆశ నీకుంటే గనక ఇప్పుడే సిద్ధపడు. నూతన సంవత్సరానికి మరింత నూతన ఆశీర్వాదాలతో వర్ధిల్లు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహాయము ఆలకిస్తూ అంగీకరించిన మీ అందరికీ కూడా అనుగ్రహింపబడును గాక. ఆమేన్, ఆమేన్.